హాయ్ అండి, welcome back to our channel మన ఇంటి భోజనం. సో ఇంకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి, వీడియోనైతే లైక్ చేయండి. ఎందుకంటే మనది స్టార్టింగ్ కదా, కొంచెం లైక్ షేర్ చేస్తే కొంచెం వీడియోని యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి సజెస్ట్ చేస్తుంది అనమాట. సో ఈరోజు వీడియో ఏంటంటే ఫుల్ వీడియో చేయటానికి ఒకటేనండి. నిన్న నేను షార్ట్ వీడియోలో మన గురించి చెప్పాను కదా. సో మన cloudkitchen గురించి పేపర్లో వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. ఇదంతా మీ వల్లనే అండి. సో ఎక్కడో ఉన్న నన్ను ఎక్కడికో తీసుకెళ్ళారని వీడియో పెట్టాను చూడండి. సో అది చూసినప్పుడు యూట్యూబ్లో కూడా కొన్ని కామెంట్స్ వచ్చాయి, బట్ ఇన్స్టాలో కూడా ఎక్కువ కామెంట్స్ వచ్చాయన్నమాట. సో వాళ్ళకి నేను షార్ట్గా రిప్లై ఇద్దాం అనుకున్నాను, కామెంట్స్ వచ్చాయన్నమాట. సో వాళ్ళకి నేను షార్ట్గా రిప్లై ఇద్దాం అనుకున్నాను, కానీ వాళ్ళు పెట్టే కామెంట్స్కి వాళ్ళకి అలా రిప్లై ఇస్తే కరెక్ట్ కాదు, ఒక వీడియో తీసి పెడితే ఇంకొకసారి అలా ఇది కాకుండా ఉంటారు అనిపించింది. అసలు ఏం మాట్లాడాలో కూడా అర్థం కావట్లేదు. మనం cloudkitchen start చేసి 2 నెలలు అవుతుందండి. సో 2 నెలల్లో ఎన్నో స్ట్రగుల్స్ ఉన్నాయి. నేను అనుకోగానే ఈ బిజినెస్ ఊరిక ఒక 30 నిమిషాలు 30 సెకండ్ల వీడియోలో మీరు జడ్జ్ చెయ్యొద్దు. అందరినీ నేను అనట్లేదండి, కొంతమందిని. సో ఆ కామెంట్స్ పెట్టిన వాళ్ళని నాకు చెప్పాలనిపి ఏదైనా కూడా మీరు అనుకున్నంత ఈజీ కాదు. ఊరికి ఒకే ప్లేస్లో ఉంటే మనకి సక్సెస్ వస్తుంది అని అనుకోలేము. నిజమే అంటారు సోషల్ మీడియాలో ఉన్నప్పుడు గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా తీసుకోవాలని. సో సోషల్ మీడియాలో ఉంది నేను, మీరు కాదు. మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అంటే మీకు తెలుస్తుంది. మీకు నన్ను అనే రైట్ అయితే లేదు ఏదైనా కానీ. సో ఏదన్నా సజెషన్ ఇస్తే యాక్సెప్ట్ చేస్తాను. ఎలా ఫాలోవర్ లాగా, ఫ్యామిలీ మెంబర్ లాగా. మీరు నా ఫాలోవర్ కాదు, నా ఫ్యామిలీ మెంబర్ కాదు. మీలాంటి వాళ్ళకి చెప్పాల్సిన అవసరం నాకు అస్సలు లేదు. అండ్ మీలాంటి వాళ్ళు నన్ను క్వశ్చన్ చేసే రైట్ కూడా మీకు లేదు. ఏమంత అచీవ్మెంట్ చేసావని నీ గురించి పేపర్లో వచ్చింది, అన్నీ ఇలా ఫేక్ ఫేక్గా చేస్తుంటారు, మీ వంటలు కూడా సరిగ్గా ఉండవు, అంటే ఒక హేట్ఫుల్ కామెంట్స్ ఉంటాయి చూడండి, అవన్నమాట. సో వాళ్ళు చేసింది ఇన్స్టాలో కాబట్టి ఇన్స్టాలో మన అందుకే వెంటనే నేను డిలీట్ చేశాను. అక్కడ అంత హేట్ఫుల్గా కామెంట్ చేసిన వాళ్ళు కంపల్సరీగా యూట్యూబ్కి వచ్చి కూడా చూస్తారు, యూట్యూబ్లో కూడా వాళ్ళకి. అందుకే ఇక్కడ చెప్తున్నాను, మీలాంటి వాళ్ళు ఖాళీగా ఉండి ఎన్ని మాటలైనా చెప్తారండి. మీరు కూడా ఏదో ఒక వర్క్ చేసి కష్టపడితే మీకు తెలుస్తుంది. ఊరికనే ఏది రాదు, ఎవరమైనా కష్టపడాలి అని చెప్పాను. మేము కూడా వర్క్ చేస్తున్నాం, మేము కూడా రన్ చేస్తున్నాం అన్నారు. సో హ్యాపీ అండి అది. సో మీరు కూడా కష్టపడుతున్నారు, మీరు కూడా రన్ చేస్తున్నారు, దానికి చాలా సంతోషము. మీకు రాని గుర్తింపు నాకు వస్తుంది అంటే మేబీ మీరెక్కడో ఏదో ఒక మిస్టేక్ చేస్తున్నారేమో, ఆ మిస్టేక్ కరెక్ట్ చేసుకోండి, మీరు కూడా కంపల్సరీగా ఎదుగుతారు. మనం ఒకళ్ళ మీద పడి వేడిస్తే మనం ఎప్పటికీ ఎదగలేమన్నమాట. ఇది నిజం. అది ఆ ద్వేషం అనేది మనల్నే ఇంకా కిందకి రెండు మెట్లు దిగేలాగా చేస్తుంది. సో ఇదొకటి మీరు అన్నంత మాత్రం నేను ఫీల్ గాను. మీ ఏడుపులు కూడా దీవెనలాగా అయిపోయి ముందుకు వెళ్ళడం ఉంటుంది. నిజమే, అఫ్కోర్స్ నేను నమ్ముతాను దిష్టిని, నమ్మకుండా నేనేమి ఉండను. కానీ ఒకటి నిజం అండి, మన ద్వేషం మనల్ని అది దహించి వేస్తుంది. అది మీరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ప్యూర్ హార్ట్ తోటి కష్టపడ్డప్పుడు ఏదైనా కూడా మనం చెయ్యొచ్చు. ఎందుకండి ఏదో స్టార్ట్ చేసి కష్టపడి ఉండాలన్నాను. ఇంకొక విషయం చెప్పనా, ఇవన్నీ ఎవరన్నా నాకు ఒక 4500 వరకు ఫాలోవర్స్ ఉన్నారు, ఇంతమందికి లేదండి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది. అలాంటిది అండ్ దగ్గర వాళ్ళు అంటారు చూడండి, తెలిసిన వాళ్ళు, వీళ్ళకి వచ్చిందండి ప్రాబ్లము. మీకు చేసుకోవటం చేత కావట్లేదు, చేతగానప్పుడు ఏదన్నా చెయ్యాలి అని ఉందన్నప్పుడు అడగండి, చేతైతే హెల్ప్ చేస్తాము. అంతేగాని ఇలా కూర్చొని పనికిరాని ముచ్చట్లు చెప్పుకొని ఆ ముచ్చట్లు వచ్చి నా వరకు తెలిసి అండ్ అది నా ఛానల్కి మీరు వాళ్ళకి వీళ్ళకి చెప్పి బ్యాడ్ కామెంట్స్ పెట్టి అవన్నీ నన్నేం ఎఫెక్ట్ చెయ్యవు. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒక బ్యాడ్ కామెంట్ పెడితే నేను దాన్ని నా ఫాలోవర్స్ దాకా కూడా నేను తీసుకెళ్ళను. ఎందుకంటే అది మీ మెంటాలిటీ. అంటే ఒకళ్ళని ఒక మాట అనడంలో మీకు సంతోషం దొరుకుతుందేమో, దాన్ని పైశాచిక ఆనందం అంటారు. అలాంటి పైశాచిక ఆనందం ఇక చెప్పబడలేదు, అది మీ ఇష్టము. ఇక మనం కష్టపడాలి, ఫలితం ఆశించాలి. కానీ కష్టపడకుండా ఆమె ఇలా ఇలా చేస్తుంది, అక్కడ ఏం లేదు, ఇదంతా ఉత్తిత్తే, అలా ఎలా అనుకుంటారండి? మీరు వీడియోలో చూస్తుంది 1 మినిట్, కానీ దాని వెనకాల చాలా కష్టం ఉంటుంది. ఒక వీడియో పెట్టడమా మీరు అనుకున్నంత ఈజీగా కూడా ఉండదు.
సో ఊరికే జడ్జ్ చేయొద్దు. అందులో నేనైతే అసలు మీవి నేను పట్టించుకొని కూడా పట్టించుకోను. కాకపోతే ఏంటంటే కామెంట్స్ ఈ విషయం కూడా తెలిసింది నాకు, కామెంట్స్ పెట్టంగానే భయపడిపోయి డిలీట్ చేసుకుంటుందని. మీరు ఏమైనా అనుకోండి, మన ఫ్యామిలీలోకి విషము అంటే విషం చిమ్మే పదార్థాలు ఏమన్నా ఉన్నాయనుకోండి, వాటికి దూరంగా ఉంటాం కదా. అలానే నా ఇన్స్టా ఫ్యామిలీలో, యూట్యూబ్ ఫ్యామిలీలో మీరు విషం చిమ్మేవాళ్ళు, ఇలాంటి వాళ్ళని నేను దూరంగా ఉంచడానికే ట్రై చేస్తాను. మీరు అలానే ఇంట్లో కూర్చొని ఏడుస్తూ ఉండండి, నేను అలానే మెట్టు మెట్టు ఎదుక్కుంటూ నేను ఎలా బ్రతకాలనుకున్నాను, నేనేం సాధించాలనుకున్నానో నేను అక్కడికి వెళ్తాను. నేను ఖాళీగా అయితే కూర్చోట్లేదండి. మీరు అన్నారు కదా ఖాళీగా కూర్చొని అన్నీ ఇలా ఇలా చేసుకుంటుంది అని. నా కష్టము మొత్తము ఏపీ అండ్ తెలంగాణ అందరు చూస్తున్నారు, మీకు కనిపించట్లేదా? మీరు నేను కష్టపడుతున్నానంటేనే నేను కష్టపడుతున్నట్టు, నేను ఊరుకున్నానంటే ఊరుకున్నట్టు అని మీరు అనుకోవద్దు. నేను పడే కష్టం నాకు తెలుసు, నా ఫలితం ఏంటో నాకు తెలుసు. సో మీరు ఎంత నన్ను హర్ట్ చేయాలన్నా కూడా నేను అంతకంతకి నిలదొక్కుంటాను. కాకపోతే అందరికీ బయట వాళ్ళ నుంచి ఇలాంటి కామెంట్స్ వస్తాయి, నాకు అయిన వాళ్ళ దగ్గర నుంచి వస్తున్నాయి, పర్లేదు. వీటి కోసం ఏడ్చే అంత ఓపిక కూడా నాకు లేదు. నేను బిజినెస్ని ఎలా చెయ్యాలి, ఎలా చేస్తే ముందుకెళ్ళాలి, నేను ఎలా నిలబడాలి అన్న ఈ ఇదిలోనే నేను ఆలోచిస్తున్నాను. నా ఆలోచనలు ఉంటాయి, నా ప్రయత్నాలు కూడా ఉంటాయి. మీలాంటి వాళ్ళు ఏం చేసుకున్నా నాకు ఫరక్ ఏం పడదండి. ఎనీవే, మీరు చూడ్డానికి వచ్చి మరీ కామెంట్ చేశారు కదా, సో అందుకే మీకు ఈ సమాధానం చెప్పాను.